Welcome to Prajaa T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
అన్నీ
అన్న లేండి లేండి.
ఉందిలే కస్టమర్.
ఏ కస్టమర్లు లేయా? బాగుండదు
కస్టమర్ లాగా ఉన్నారు.
కస్టమర్లు లేదు. కస్టమర్లు ఇస్తాను, చెప్తాను. దాదాపుగా వాళ్ళు కష్టపడలేదు మీరు
పక్క నుంచి ఇటు మార్చినాము.
చిన్న వాసి పడలేదు.
ఆ వెంచర్ మందే కదా.
అదే చెప్పిన అన్ని తీసుకొని అపార్ట్మెంట్ నుంచి మనం రేట్లకు ఆదాయాలు టౌన్ సమీపంలో అన్నీ
ఏదైనా ద్వారకా ఏనా? వాళ్ళు లేబర్
అన్ననే అన్ని
కనిపించే ఇల్లు అన్నీ మనదే.
ఈ సామాను డెకరేటివ్ అంతా అది తీసుకుంటున్నాం.
మొన్న డ్రోన్ కెమెరాతో తీపిచ్చినాము. ఇప్పుడు మళ్ళా అంతా చిల్డ్రన్స్ పార్క్ అంతా రెడీ అయ్యి పడినాయి కొంచెం చేసుకోవాలి.
అవన్నీ తీసుకుంటాం. నాకు చెప్పండి, మీరు వచ్చినా
ఈరోజు పోతారా? పిలిపిస్తా అబ్బాయిని.
అదే మీకు నేను ఆర్ట్ దగ్గర తీసుకోవాలి. ఆర్ట్ దగ్గర సైకిల్ సైకిల్.
ఏం అయిపోలేదు.
అలా వాళ్ళ కస్టమర్లు కూర్చొని వాళ్ళ కస్టమర్లు.
చెప్పు.
నైన్టీన్ ఎంఎం ప్లైవుడ్ ఇది, పక్కా నైన్టీన్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది.
ఓకే చెప్పు.
ఫైర్ ప్రూఫ్, వాటర్ రెసిస్టెంట్, తర్వాత వచ్చేసి టర్మైట్ ప్రూఫ్ కూడా ఉంటుంది దీనికి. ఇది ఎవెర్టెక్ బ్రాండ్. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఇంకొకటి కూడా ఉంది, సిపా. దీనిలో ఫైర్ ప్రూఫ్ వస్తుంది, నార్మల్ రెండు వస్తుంది. Thirty years warranty, life time warranty రెండు ఉంటాయి మన దగ్గర. రెండు వేరియంట్స్ ఉన్నాయి దీంట్లో. ఇది కూడా same thirty years warranty, calibrated ply. Next వచ్చేసి termite proof, water proof, four times pressure ఉంటుంది దీంట్లో. ఇది దీంట్లో వచ్చేసి ఇంకొక షీట్ కూడా ఉంది, ఫైర్ ఫైర్ ప్రూఫ్ ఉండే షీట్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి వాల్మార్క్ ప్లై. దీంట్లో వచ్చేసి మన దగ్గర మొత్తం ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. సెవెన్ వన్ జీరో వస్తుంది ఇది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది ఇది. వాల్మార్క్ ప్లై సిల్వర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మళ్ళీ ఇంకొకటి వాల్మార్క్ వాల్మార్క్ ప్లై గోల్డ్, ఇది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే, water proof, boil boiling proof, termite proof మూడు వస్తాయి దీంట్లో కూడా. నెక్స్ట్ ఇదే అదే విధంగా దానిలోనే వాల్మార్క్ ప్లేలోనే డైమండ్ ఇది. దీంట్లో ఇది సెవెన్ వన్ జీరో పక్కా. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇది కూడా అంతే, థర్టీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది దీనికి, థర్టీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. గర్జన్, ఫుల్ గర్జన్ ప్లేవుడ్ ఇది. దీనికి కూడా termite proof, boiling proof, water proof అన్నీ వస్తాయి దీనికి కూడా. ప్రోబాండ్స్, ఫెవికాల్,
ఏమన్నా
ప్లేఅవుట్ మళ్ళీ ఏమంటారు ఇప్పుడు ఇది వీడియో.
అన్ని విధంగా మాస్కింగ్ టేప్స్ అలాంటివన్నీ ఉంటాయి మన దగ్గర.
చెప్పు ఏంటి?
సిపా ప్లేవుడ్లోనే
ఆ, ఇది బాగుంది.
సిఎన్సి కటింగ్ ఉంటుంది.
చెప్పు.
సిపా ప్లేవుడ్ అని చెప్పాం కదా, ఆ సిపా ప్లేవుడ్లోనే ఇది సిఎన్సి కటింగ్ అంటారు దీన్ని. సిఎన్సి కటింగ్ అంటే ఒకసారి ఇట్లా ఇప్పుడు చూపిస్తాను. ఇది ఏం చేసినా కూడా నీట్గా షేప్ వచ్చేస్తుంది. ఇది గ్యాప్సే ఉండవు ఏదే కానీ, ఎక్కడే కానీ గ్యాప్ ఉండదు.
ఓకే.
దీన్ని సెవెంటీ టూ అవర్స్ వాటర్లో వేసినా కూడా ప్లేవుడ్ అనేది ఉబ్బదు, ఎట్లా ఉన్న ప్రెస్సింగ్ అట్లానే ఉంటుంది. సెవెంటీ టూ అవర్స్ వరకు అట్లే ఉంటుంది. లామినేషన్ డోర్ అని చెప్పాను కదా, ఈ టైప్ వస్తుంది లామినేషన్ డోర్ అంటే. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి పీవీసీ డోర్స్ ఉన్నాయి, పీవీసీ బాత్రూమ్ డోర్స్, అది కూడా చూపిస్తాను ఒకసారి. ఆపుకోండి.
చెప్పు చెప్పండి.
ఇది వచ్చేసి పీవీసీ డోర్ అంటారు. ఇది బాత్రూమ్ బాత్రూమ్కి యూజ్ చేసుకోవచ్చు, లేదా మనకి ఎక్కడైనా చిన్న రూమ్స్ పెంట్ హౌస్లకి దానిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీనిలో ఏంటంటే మీకు కావాల్సిన డిజైన్స్ అన్ని మన దగ్గర ఉంటాయి. ఏ డిజైన్ కావాలంటే ఏ సైజ్ కావాలంటే ఆ సైజులలో మీకు తెప్పించి మేము మీకు అందజేస్తాం door. Next main door locks ఉన్నాయి. ఇవి వచ్చేసి main door locks.
ఆ.
Main door మన టేక్ డోర్ కానీ వేసుకోవచ్చు, డెక్లామ్ డోర్ కైనా వేసుకోవచ్చు. ఇది బుల్లెట్ లాక్, ఇది బుల్లెట్స్ ఉంటాయి దీనిలో.
ఎన్ని బుల్లెట్లు ఉంటాయినా?
Full fully secured six bullet lock ఇది.
ఎన్ని? సిక్స్ బుల్లెటా? ఓకే.
లోపల నుంచి అయినా వేసుకోవచ్చు.
రాడ్స్ ఎన్ని ఉంటాయి
ఎన్ని లాక్స్ ఉంటాయి దాన్ని? సిక్స్ సిక్స్లా?
సిక్స్ బుల్లెట్స్ లాక్ ఇది. నెక్స్ట్ అదేవిధంగా దీంట్లో ఇంకొకటి త్రీ బుల్లెట్ లాక్స్ వస్తుంది, విత్ హ్యాండిల్ ఫ్రీ వస్తుంది దీనికి. యూరోపా బ్రాండ్ ఇది.
సేమ్ ఇది త్రీ చిన్న సైజ్ త్రీ బుల్లెట్ లాక్స్. దీన్ని కూడా మెయిన్ డోర్కి వేసుకోవచ్చు, బెడ్రూమ్కి వేసుకోవచ్చు. ఇది క్యూబా బ్రాండ్. ఇది వచ్చేసి ఫైవ్ బుల్లెట్ లాక్. ఇది
పిల్లోస్. నెక్స్ట్
ఇది వచ్చేసి ఇది కూడా యూరోపా వితౌట్ హ్యాండిల్. ఇది కూడా త్రీ బుల్లెట్ లాక్. ఇది
three lakhs.
Back side
నేను వాయిస్ వచ్చింది.
ఇది వచ్చేసి ఆల్ డ్రాప్స్ అంటారు. ముందర ఇంటికి గెడలు పెట్టు, మెయిన్ డోర్కి పెట్టుకోవచ్చు, బెడ్రూమ్ డోర్స్ పెట్టుకోవచ్చు. ఇవి ఫుల్లీ బ్రాస్ వస్తాయి. ఇవి ఎస్ఎస్ కోటెడ్. తర్వాత ఇవి వచ్చేసి బ్రాస్లోనే బ్రాంజ్ కలర్, ఇవి యాంటిక్ యాంటిక్ కలర్ అంటారు దాన్ని. Next tower bolt, brass tower bolt వస్తుంది ఇది కూడా. దీంట్లో నాలుగు ఇంచు దగ్గర నుండి టూ ఫీట్ వరకు టవర్ బోల్ట్స్ ఉంటాయి. దీంట్లో యాంటిక్ కోటెడ్ ఉంటాయి, ఎస్ఎస్ కోటెడ్ రెండు దొరుకుతాయి మన దగ్గర. ఇవి కూడా ఈ కీలిబందులు కూడా ఇంజెస్ అంటారు దీనిని. ఈ దీంట్లో కూడా మన దగ్గర మనకి ఏ సైజ్ కావాలన్నా అన్ని సైజులు ఉన్నాయి. నాలుగు ఇంచి సైజ్, మూడు ఇంచి సైజ్ నుండి ఎనిమిది ఇంచి సైజ్ వరకు ఉన్నాయి దీంట్లో. ఈ టవర్ బోల్ట్ ఇది కూడా చూపిస్తాను
ఫోన్ కట్ మాట్లాడి మాట మాట్లాడు.
మన దగ్గర. ఆరు ఇంచి హ్యాండిల్స్ స్టార్టింగ్ నాలుగు ఇంచి నుంచి రెండు అడుగులు మూడు అడుగులు హ్యాండిల్ కూడా దొరుకుతాయి మన దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన అవి ఉన్నాయి కదా, అవి towel rods, towel rods, shampoo bottle, ఇవి కూడా టవల్ రాడ్స్.
కావాలరా?
డ్రాస్కి నాబ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవి డ్రాస్కి నాబ్స్. ఒక్కొక్క ఐటెంలో కలర్స్, ఒక ఒక డిజైన్లో మూడు నాలుగు కలర్స్ ఉంటాయి. ఏ ఏ మీకు నచ్చిన కలర్ ఏ కలర్ అయినా కూడా మేము డెలివరీ ఇస్తాం మీకు. తర్వాత ఇది వచ్చేసి ఫోల్డింగ్ హ్యాండిల్ అంటారు. దీంట్లో కూడా రకరకాల డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. కలర్స్ కానీ లేదా వేరే డిజైన్ కానీ అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి కిచెన్లో ప్రొఫైల్ హ్యాండిల్స్ వేసుకుంటారు ప్రొఫైల్ డోర్స్కి. ఇవి ప్రొఫైల్ హ్యాండిల్స్. ఇవి వచ్చేసి నిమ్మి బ్రాండ్ లాక్స్ అన్న. ఇవి రౌండ్ లాక్స్ నిమ్మి ఉంటుంది మన దగ్గర. పెగ్లర్ ఉంది. బెడ్రూమ్కి వాడుకోవచ్చు, బాత్రూమ్ డోర్స్ వాడుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. ఇది మన దగ్గర అన్ని బ్రాండెడ్ ఐటమే దొరుకుతుంది, తక్కువ రేట్కి ఇస్తాము.
డిస్కౌంట్ అంటే చెప్పండి.
డోర్స్ ఉంటాయి కదా, ఇట్లా స్లైడింగ్ డోర్స్ ఉంటాయి కదా, ఇట్లా వాడుకోనికి. ఇది ఆరు ఇంచు సైజ్ నుండి మన దగ్గర మూడు అడుగుల సైజ్ వరకు ఉంటుంది. దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి మన దగ్గర. నెక్స్ట్ ఇది వచ్చేసి కబోర్డ్ డోర్స్కి హ్యాండిల్స్. ఇవి వివిధ రకాలన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇవి ఇవన్నీ ఇవి ఇవి sliding doors, sliding door handles ఇవి కూడా. ఇవి వచ్చేసి నార్మల్ కబోర్డ్ కబోర్డ్ హ్యాండిల్స్.
నీళ్ళు
దీంట్లో కూడా రకరకాలు ఉన్నాయి హ్యాండిల్స్.
చెప్తారా?
ఇవి కబోర్డ్ హ్యాండిల్స్ ఇవి కూడా.
ఇవి మళ్ళీ sliding handles, sliding conceal handles ఇవన్నీ. ఇ- ఇవి కూడా స్లైడింగ్ కన్సీల్ హ్యాండిల్సే. ఆరు ఇంచు సైజ్ నుంచి మూడు అడుగుల సైజ్ వరకు ఉంటాయి ఇవి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా స్లైడింగ్ హ్యాండిలే, High quality sliding handle ఇవి.
High quality.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ప్రొఫైల్ ఛానల్స్, ప్రొఫైల్ డోర్స్, కిచెన్లో కావాల్సిన జీ ప్రొఫైల్స్, ప్రొఫైల్ ఛానల్ అన్ని ఏ రక ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది. బ్లాక్ ఉంటుంది, రోజ్ గోల్డ్, గోల్డ్, నెక్స్ట్ వచ్చేసి సిపి ఫినిష్, సాటిన్, అన్ని ఫినిషెస్ మన దగ్గర దొరుకుతాయి. మంచి quality one point five mm థిక్నెస్తో వస్తుంది ఇది.
Sliding.
ఈ విధంగా మన దగ్గర లూవర్స్ కూడా దొరుకుతాయి. స్టార్టింగ్ ఐదు ఇంచు నుంచి విడ్త్ విడ్త్ ఫైవ్ ఇంచ్ నుంచి వన్ ఫీట్ వరకు దొరుకుతుంది. లెంత్ వచ్చేసి ఎయిట్ అండ్ నైన్ ఫీట్స్లో వస్తాయి ఇవి. దీంట్లో అన్ని రకములైన క్యాటలాగ్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఏ క్యాటలాగ్ కావాలంటే ఆ క్యాటలాగ్లోది వన్ డేలో డెలివరీ చేస్తాం మేము ఇది. ఈ విధంగా వచ్చేసి ఇవి స్లైడింగ్ డోర్స్కి స్లైడింగ్ ఛానల్స్ ఉన్నాయి మన దగ్గర.
Cupboards.
Cupboard channels, sliding కబోర్డ్స్కి cupboard channels, wheels, wheel set ఇది.
ఓకే.
ఇదే విధంగా ఈ హ్యాండిల్స్ వచ్చేసి మెయిన్ డోర్కి యూస్ చేసుకోవచ్చు, బెడ్రూమ్ డోర్స్కి యూస్ చేసుకోవచ్చు. మీకు మా దగ్గర క్యాటలాగ్స్ ఉంటాయి. దాంట్లో మీకు నచ్చిన మోడల్, నచ్చిన సైజుల్లో మేము వన్ డేలో డెలివరీ చేస్తాం. ఇది కూడా ఇది దేవుని రూమ్కి వాడుకోవచ్చు, మెయిన్ డోర్కి వాడుకోవచ్చు. ఇవి హ్యాండిల్స్, ఇవి కూడా round handles, half round handles అంటారు వీళ్ళని. ఈ దీంట్లో మనకు కలర్స్ ఉన్నాయి, మోడల్స్ కూడా వేరే వేరే మోడల్స్. దేవుని ఇక్కడ మన దేవుడు వినాయకుడిది కావాలన్నా వినాయకుడిది ఉంది, ఓం ఓం మోడల్ ఉంది, ఇంకా స్వస్తిక్ ఉంది. ఈ దీనిలో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ మెయిన్ డోర్ వచ్చే main door handles, Maharaja handles అంటారు దాన్ని. ఇవి మనకు కావాల్సిన సైజులలో స్టార్టింగ్ వన్ ఫీట్ నుండి త్రీ ఫీట్ వరకు హ్యాండిల్స్ దొరుకుతాయి మనకు అవి. ఇవి కూడా ఇవి వచ్చేసి మోర్టిస్ హ్యాండిల్స్ అంటారు దీనిని. ఇది కీ పైన సపరేట్ ఉంటుంది, కింద లాక్ సపరేట్ ఉంటుంది, హ్యాండిల్ సపరేట్ ఉంటుంది, లాక్ సపరేట్ ఉంటుంది. అదేవిధంగా ఇది వచ్చేసి రౌండ్ లాక్. ఇందాక మీకు అక్కడ చూపించాను కదా స్టార్టింగ్లో, అదే రౌండ్ లాక్. ఇది కూడా నిమ్మి బ్రాండ్ ఉంది, పెగ్లర్ బ్రాండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి యూరోపా కూడా ఉంది. మనకు క- దీంట్లో ఫినిషెస్ ఉన్నాయి, సిపి ఫినిష్, యాంటిక్ ఫినిష్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. బటన్ నాబ్స్ ఇవి క్రిస్టల్ క్రిస్టల్ నాబ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవి బ్రాస్ నాబ్, బ్రాస్ ఉంటాయి. ఇవి హెవీ క్వాలిటీ ఉంటుంది ఇది. దీంట్లో కూడా మనకు నచ్చిన రకాలు, నచ్చిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము తెప్పిగలుగుతాం. దీనిని డెలివరీ చేస్తాం, వన్ డే డెలివరీ ఇచ్చేస్తాం. నెక్స్ట్ ఇది
కిచెన్కు
నుంచి స్పెషల్ ఏంటంటే మేము స్పెషల్గా డిజైన్, ఇంటీరియర్ డిజైన్ చేయబ చేస్తాము. ఇది వచ్చేసి బెడ్రూమ్లో కబోర్డ్స్ ఇవి. దీంట్లో జ్యువెలరీస్ పెట్టుకోనికి ట్రేలు వస్తాయి. ఇది తీసుకుందాం అందరిగా.
ముందర అన్నారు.
ఇవి బ్యాంగిల్స్ పెట్టుకోనికి, ఇక్కడ ఏదన్నా గోల్డ్ అలా పెట్టుకోనికి. నెక్స్ట్ అదేవిధంగా దీంట్లో కూడా
పైన ఉంది కదా, ఇదైతే బాగుంది రెండు కాంబినేషన్. లోపల ఒకటి టైప్ అండ్ ఇది టేక్ కావాలంటే టేకే వేసుకోవాలి.
ఇరవై నాలుగు గంటలు
ఇది ఇది వేసుకోవాలి. ఎన్ని సీట్లు పడతాయి మొత్తం ఒకే కలర్? ఇది వేస్తారు కదా.
పేరు కీర్తి హార్డ్వేర్, ఐటీఐ సర్కిల్.
ఒక్క నిమిషం సార్.
ఒక్క నిమిషం రెడీనా? మా షాప్ పేరు వచ్చేసి కీర్తి hardware, near I T I circle దగ్గర ఉంటుంది, నియర్ సాయిబాబా స్కూల్ పక్కన, Joy photo Joy photo studio కింద. మా దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ షాప్ రన్ చేస్తున్నాము. మా దగ్గర అన్ని ప్లేవుడ్స్, డెక్లామ్స్, అక్రాలిక్ షీట్స్, నెక్స్ట్ మన ఇంటికి కావాల్సిన వాల్పేపర్స్ కానీ, అదైతే ఏమి ఇవి హ్యాండిల్స్, ప్రతి ఒక్కటి మా దగ్గర అన్నీ దొరుకుతాయి. తక్కువ ధరకి ఇస్తాం అన్నీ. లో కాస్ట్ నుంచి హై రేంజ్ వరకు ఉన్నాయి మన దగ్గర.
ఇంకా
మా దగ్గర డెక్లామ్ డోర్స్ ఉంటాయి, లామినేషన్ డోర్స్ ఉంటాయి, పీవీసీ డోర్స్, డబ్ల్యూపీసీ డోర్స్, అన్ని సైజులలో మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, అన్ని సైజులు మన దగ్గర అన్నీ దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి వెన్యూర్స్ ఉంటాయి, వెన్యూర్ డోర్స్ ఉంటాయి.
ఏంటి?
సందర్భంగా ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము.
అన్నా
ఎంఆర్పి మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్.
ఈ అవకాశాన్ని సద్వినియోగం
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
ఈ అవకాశం
నగర ప్రజలకు
మంచిగా
నగర ప్రజలు.
ప్రజలకు శుభవార్త. మా దగ్గర దేవుని రూమ్కి సంబంధించిన అన్ని రకముల వాల్పేపర్స్, వాకిల్స్, డోర్లు అన్నీ ఏవేవి కావాలో మొత్తం అన్నీ మన దగ్గర దొరుకుతాయి.
వాల్పేపర్. ఆ!
కిచెన్ ఐటమ్, కిచెన్ కావాల్సిన కిచెన్ బాస్కెట్లు, థాలీ సెట్లు, నెక్స్ట్ వచ్చేసి బాటిల్ పుల్లర్స్, అలాంటివన్నీ మన కిచెన్ కావాల్సిన ప్రతి ఒక్కటి అల్ట్రా టెక్నాలజీతో ఉన్న షట్టర్ డోర్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి మన దగ్గర.
ఆ! ఆ! హ్మ్.
నెక్స్ట్.